కనకాయ కాడ శివ కాడ ఉంది చూడు.
తీసేసిన నన్ను నెట్టేసింది. నేను గోడకు పోయి తగిలినా. నేను లేచి వచ్చేసరికి కాళ్ళు పట్టుకొని నేలకేసి పీకిండు, 2 మాటలు పీకిండు. ఇంకంతే, ఇంకా పలకలేదు లేదు. ఎత్తుకున్న అలవడిపోయింది. ఇంకంతే.
అసలు కారణం ఏముందండి?
కారణం ఏం లేదండి, తాగొచ్చిండు అంతే.
ఏమంటే ఆ.
తాగొచ్చి అది ఇది అంటుంటే వాళ్ళ అక్క ఫోన్ చేస్తే వచ్చింది.
ఉమ్.
ఆమె గార్చింది, ఇటు తాగొద్దు ఎట్టా అది ఇదని.
ఉమ్. ఉమ్.
అరితే ఇంక నేనేమన్నా అక్క అంగ పడుకుంటా అన్నాడు. ఆమె ఇంటికి పోయింది. ఆమె పోగానే ఇంక గొడవ వేసుకొని ఏడు కొరికిండు.
ఉమ్.
కొరికితే నేను ఏడుతున్నా.
ఉమ్.
ఏడుతుంటే బుజ్జిలేసి ఏడుతుంది.
ఉమ్.
పక్కన వాళ్ళు ఇంట్లో నోరు మూసిండు. మూతే నేను తీసేసిన చేతులు అంతే. ఇంకా ఆ పాప ఏడుతుందని ఆ పిల్లని కొట్టి చంపిండు.
ఉమ్.
అంటే గతంలో ఏమైనా గొడవలు ఉన్నాయమ్మా?
ఏం లేదని తాగినప్పుడల్లా ఇంతే సైకిల్ ప్రవర్తితుడు.
అంటే ఒక సైకిల్ ప్రవర్తించి తాగిన మైకన్ను ఈ విధంగా.
తాగ ఏం చేస్తాడు ఆయనకే తెలియదు.
ఉమ్.
ఏది ఉంటే అది పగలు కొడతాడు, ఏది ఉంటే అది తీసుకొని కొడతాడు.
ఉమ్.
తాగపోతే బాగానే ఉంటాడు, బాగానే మాట్లాడతాడు.
పాప నిన్న పడేయడానికి కారణం ఏంటమ్మా?
ఏమో సార్ తెలియదు ఇంకా మరి ఎందుకు కొట్టిందో.
అంటే ఎట్లా గొడవ పెట్టుకున్నాడు, మధ్యలో వచ్చిందా?
ఏడుస్తుంది, ఏడుస్తుంటే ఆ ఏడు పక్కన వాళ్ళు ఇంటే వస్తే గోల చేస్తారని నోరు మూసిండు. నేను చచ్చిపోద్ది పసిపిల్ల నోరు మూస్తే చెయ్యి లాగినా లాగినా అని నన్ను నెట్టేసి నా పాపని తీసుకొని బాధేసి నేలకేసి ఇంకంతే.
ఉమ్. ఉమ్.
కాళ్ళు పట్టుకొని నేలకు పెట్టి పీకిండు, 2 సార్లు పీకిండు.
ఇప్పుడు మీరు ఏ విధంగా న్యాయం, అధికారులు మీరు ఏ విధంగా న్యాయం కోరుతున్నారమ్మా?
ఇంకా అదంతా మీ ప్రభుత్వానికి వదిలేస్తారు. నాకు జరిగిన అన్యాయం మరి ఏ తల్లికి జరగకూడదు.
అది మీకు జరిగిన అన్యాయానికి.
ఇంత దారుణంగా ఏ తండ్రి ప్రవర్తించకూడదు.
ఇప్పుడు అతను ఎక్కడ ఉన్నారు?
తెలియదు నాకు ఎక్కడ ఉన్నాడు.
అంటే సంఘటన జరిగిన తర్వాత ఇంట్లోనే ఉన్నాడా లేకపోతే బయటికి వెళ్ళిపోయిందా?
లేదు పారిపోయిండు, పారిపోయిండు.
పారిపోయినాడు. ఇప్పుడు స్థానికంగా ఉన్నట్టు వచ్చారు ఆ దగ్గరికి నైట్ స్థానికులు.
అంటే కింద పడేసినప్పుడు ఎప్పుడైనా స్పాట్లో జరిగిందమ్మా?
ఎండలేసి మాటలు 2 పీకులుగా చచ్చిపోయింది. ఇంక పలకలేదు ఊలకలేదు. ఇంకెన్న నేను కొట్టిండు వెళ్ళిపోయిండు.
ఎన్ని గంటలు జరిగింది సార్?
రాత్రి 10:30 అయింది.
నా పేరు నాగమణి అండి.
మేము నిన్న మా మరదలకి కిడ్నీ ప్రాబ్లం ఉంటే నిన్న సోమవారం పోయినాం సార్. సోమవారం పోతే మళ్ళీ ఫ్రైడే రమ్మన్నారు టెస్టులు చేయించుకొని. మళ్ళీ నిన్న ఫ్రైడే వెళ్ళిపోయినాము. అతను ఇంటికి పోయి వ్యవసాయం చేసి వస్తాడు. వ్యవసాయం చేసి నిన్న మేము వచ్చినాం 6:30 అయింది. 6:30 అయినాక మేము ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేడు. లిఫ్ట్ చేయకుంటే మా తమ్ముడు లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయకపోతే మా నాన్నకు ఫోన్ చేసిన 8 అయిపోయి 8 తర్వాత చేస్తే వెళ్ళిండు అని చెప్పిండు. 9ంటి వరకు వచ్చిండు. మేము అన్నం తిన్నాం. ఏంద్రా లేట్ అయిందని అడిగిన. అడిగితే బండి చైన్ పడ్డదక్క, బండి చైన్ వేసుకొని వస్తే కానీ లేట్ అయిందని అన్నాడు. ఏది కండ్లు ఎర్రగున్న తాగినావురా అని నేను అన్ని దగ్గరికి పోయినా. దగ్గర పోయి చూస్తే కొంచెం స్మెల్ వచ్చింది. తాగినట్టున్నావు కదరా, ఇక్కడే పడుకో, చిన్నపిల్ల ఉంది, ఇద్దరు అరుచుకుంటే పిల్ల భయపడుతుంది, ఈ నైట్ పడుకొని పొద్దుగాల లేచిపోదురు అని చెప్పిన. అయితే నేనేం తాగలేదు, తీసుకో మంచిగానే ఉంటాం అక్క అని తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి పోయి బోర్ల పక్కల పడుకుండంట. మా పడుకొని మా చెల్లి ఎంత పిలిచినా, మా మరదలు ఎంత పిలిచినా చప్పుడు చేయట్లేడంట. అయితే అమ్మాయి భయపడుతుందట, అవును వాంతింగ్ చేసుకున్నట్టు ఆ అని తాగిన వాళ్ళు చేస్తారుగా అట్లా చేసిండంట. చేస్తే అమ్మాయికి భయపడి వదిన మీ తమ్ముడికి ఇట్లా చేస్తుండంటే నేను మా ఆయన నా కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది. ఎమ్మట వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాక అడిగిన, అడిగితే నేనేమన్నా నన్ను వచ్చినావు నువ్వు, ఎవరు ఫోన్ చేసిర్రు నీకు, నేనేమన్నా తల్లిని ఏమన్నా పిల్లని ఏమన్నా, నువ్వు ఎందుకు వచ్చి మా భార్య భర్తల మధ్య పంచాయతీ పెడుతున్నావు నువ్వు, నేనేమన్నా అని నా మీద అన్నాడు. అంటే మరి ఏమనంది, నువ్వు ఎందుకు అట్లా తాగినట్టు భయపెట్టిస్తుంటా, చిన్నపిల్ల అరుస్తుంటా, అమ్మాయి భయపడుతుంటా కదరా, తప్పు చేయక మరి పండుకోవచ్చుగా తాగినోని అని నేను అన్నా. నేను తాగేందుకు వచ్చినావు, చేతిలో రూపాయి లేదు కదా, ఎందుకు తాగుతున్నావు, ఇంట్లో ఖర్చుకి ఎట్లా వస్తాయి, నిన్న హాస్పిటల్కి నేను పోతుంటే కూడా రూపాయి ఏవైతే నేనే పెట్టుకొని పోతున్నా అది ఇదని నేను రెండు బాగానే కడిగిన సార్ అన్ని. కడిగినాక సరే ఏమనలేనక్క, నేను ఏమనను ఇక అన్నాడు. అంటే అమ్మాయిని నేను వద్దు నీ దగ్గర ఉంచను, తాగినవు ఆ పిల్ల భయపడుతుందని నేను పాపని భుజం మీద వేసుకొని అమ్మాయి బయటకు వచ్చి తీసుకెళ్తున్నావు కదా, నా మీద నమ్మకం లేదా, నేనేమన్నానక్క నీ మీద ఒట్టు అన్నాడు. అది అసలు నీ బాధ ఏందిరా అని పోయి మళ్ళీ కూర్చొని అడిగిన. మంచిగా అప్పటిదాకా పిలిస్తే తప్పు చేయనోడు అప్పుడు లేచి కూర్చుండు. కూర్చొని అసలు నీ బాధ ఏందిరా, ఎందుకు మరి అమ్మాయి పిలిస్తే పలకట్లేవాట అన్న. అంటే నేను పొద్దున్నాక చెలకాడ ఇంటికి పోయి పని చేసి వచ్చిన వ్యవసాయం, ఆ తీగలు కలిపి పైకి కిందికి స్తంభాలకి 10 సార్లు ఊళ్ళకి బావి కాడికి దిగినా నా ఒళ్ళు అలిసిందక్క, తిండి లేదు, నాకు కడుపులో విసుకుతుంది అన్నాడు. అదే విషయం అమ్మాయికి చెప్తే వండి పెడుతుంది కదరా, మేము హాస్పిటల్ పోయి వచ్చినాం, మేము 6:30 అయింది, మేము కూడా ఏం తినలేదు, అమ్మాయి కూడా ఏం తినలేదు అని చెప్పిన. అది చెప్పిన తర్వాత సరే అన్నమాట వండురా అని మా మరదలకు చెప్తే ఒక గ్లాస్ పోసి నా ముందటనే కడిగింది.
చెప్పి మీరు వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఏం జరిగింది చెప్పండి.
ఆ చెప్పి నేను ఆహా ఇక నిమ్మలంగా ఉంటా అంటేనే నేను వెళ్ళిపోతా, లేకపోతే మా ఇంటికి తీసుకుపోతా అని చెప్పిన. అందరినీ తీసుకుపోతా అంటే నిమ్మలంగానే ఉంటా అక్క అన్నది. ఏదన్నా ఉంటే ఇబ్బంది ఫోన్ ఉంటే ఫోన్ చేయి మా మరదలు కూడా అన్న. అంటే సరేలే వదిన ఎల్లు నువ్వు, ఏదన్నా ఇబ్బంది ఉంటే ఫోన్ చేస్తా అన్నది. సరే అని నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 11కి అట్లా ఫోన్ చేసిన సార్. 10:57కి ఏమో ఫోన్ చేసిన. ఫోన్ చేసి మా మరదలకి ఇద్దరికి ఉంది సెల్లు, మా మరదలు లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మా తమ్మునికి చేసిన, ఆ లిఫ్ట్ చేయలేడు. మళ్ళీ మా మరదలు చూసుకొని నాకు మళ్ళీ ఫోన్ చేసింది, వదిన మీ తమ్ముడు అన్న నిన్న ఆడరా ఏమన్నా మళ్ళా ఏమన్నా పంచాయతీ పెట్టుకుంటారా అని నేను అడిగిన సార్. అడిగితే ఏం లేదు లే వదిన, అన్నం తింటుండు, పడుకోలే వదిన అని మా మరదలు చెప్పింది. సరేలే అని నేను సెల్ ఆడబెట్టి ఇట్లా అడ్డం ఒరిగిన మంచం మీద మళ్ళీ ఫోన్ చేసింది. వదిన మిన్నుగాన్ని చంపిండు వదిన, మిన్నుగాన్ని నేల కోసి కొట్టిండు వదిన, మిన్ను చచ్చిపోయింది వదిన, రా వదిన అన్నది. ఇక అదే స్పాట్ లో ఉరికిపోయినాను సార్. అంతే. నాకు ఎదురుగా మా మరదలు మా కోడలు ఎత్తుకొని వచ్చింది సార్. అంతే.
అంటే తాగిన మైకనం చేస్తారా కుటుంబ?
తాగిండు సార్, తాగిండు. నైట్ అయితే తాగిండు, కానీ అంత సోయి తప్పలేదు సార్. నాకు తెలిసేటాడు మంచిగా మాట్లాడిండు, అంత సోయి తప్ప అయితే ఏం లేడు, మంచిగా మాట్లాడిండు నాతో కూర్చుని ఉన్నంత సేపు. అంత సోయి తప్పినట్టయితే నేను ఉంచేదాన్ని కాదు, మంచిగా మాట్లాడిండు. నువ్వు ఒక్కటే బీరు తాగినక్క అన్నాడు. వాళ్ళిద్దరి మధ్యలో సార్ మరి కారణం ఏం లేదు సార్. అసలు గొడవ కూడా రైట్ ఏం జరగలేదు సార్. ఇంతకు ముందు ఎప్పుడన్నా వాదించుకునే వాళ్ళట తెల్లందాకా. అసలు ఆ నైట్ గదేగా నేను పోయినప్పుడు జరిగిన గోలే. నేను వచ్చి ఇంటికి వచ్చినాక అమ్మాయి నేలకేసి కొట్టిండు. అమ్మాయి అంట ఈ చెయ్యి కొరికిండంట, పడుకుంది. ఆ పాపను పక్కకేసుకొని అమ్మాయి ఇట్లా పడుకుందంట, అబ్బాయి ఇటు వెనక. ఆహా, భార్యని అయితే పిల్లని పక్కన వేసుకొని ఆ మీద ఆయన ఇద్దరు భార్య భర్తలు ఇటు ఆ పిల్ల అటు పోయినదంట. అయితే పడగా పండుకున్నాకనే ఏమో చెయ్యి కొరికిందంట. చెయ్యి కొరకంగానే అమ్మ అని అరిచిందంట. అమ్మాయి అమ్మ అని అరవంగానే ఆ పిల్ల లేచిందంట. ఆ పిల్ల లేస్తే మూతి అరుస్తుందని మూతి మూసిందంట పాపది. అయ్యో చచ్చిపోద్ది అయ్యా నా పిల్ల చచ్చిపోద్ది అని నా మరదలు ఏడ్చిందని చెప్తుంది. అది నాకు తెలియదు, మా మరదల్ని అడగాలి అట్లా చెప్పింది సార్. అరిస్తే మళ్ళీ అమ్మాయి అరుస్తుందని ఆ పిల్ల కాళ్ళు బట్టి అమ్మాయి నన్ను మెడబట్టి అటు నెట్టేసి ఆ పిల్లని రెండు కాళ్ళు బట్టి 2 సార్లు కొట్టిండట సార్ కింద ఫ్లోర్ కి. అంతే సార్. అంటే నేను మళ్ళీ ఎదురుపోతాక మా మరదలు ఎత్తుకొస్తుంది సార్. ఆ పక్కన కిరాయికుంటాడు ఇంకో అన్న, ఆయన స్కూటీ మీద.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.